Hello, hi friends, welcome to our channel MS Vlog Telugu YouTube channel. ఈరోజు వచ్చేసి ఏం లేదండి ఫ్రెండ్స్, పొయ్యిలో కట్టెలు తీసుకుపోతున్నాం. చెలకాడికి వచ్చినాం, పొయ్యిలో కట్టెలు తీసుకుపోతున్నాం. కట్టెలు ఏం లేకుండా ఇంట్లోకు అదే అన్నం వండుకోవడానికి, నీళ్ళు కాగెట్టుకోవడానికి యూజ్ అవుతుంటుంది. సిలిండర్ ట్రబుల్ ఇచ్చినప్పుడు కట్టెలు అనేది యూజ్ అవుతుంటుంది మనకు. అందుకని కట్టెలు తీసుకొని పోతున్నాం. చెట్టు కింద కూడా కట్టెలు ఉంటాయి. చెట్టు కింద చూసి మెల్ల మెల్ల తీసుకొని పోవాలి. కట్టెలు ఉంటాయి బాగా. ఏడున్నావు అయినా? ఎక్కడ పోతివి? కట్టెలు పొయ్యిలకు ఉండాలి. వచ్చేది వర్షాకాలం, సమ్మర్. సమ్మర్ తర్వాత నెక్స్ట్ వర్షాకాలం కదా. ఇప్పుడే జత చేసుకొని పెట్టుకుంటే అప్పుడప్పుడు వీలు అవుతుంటుంది మనకు. సిలిండర్ ట్రబుల్ ఇచ్చినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అన్నమాట ఇవన్నీ. పల్లెటూరులో ఎక్కువ కట్టెలే కదా ఫ్రెండ్స్ వాడేది, అందుకని కట్టెలు వాడాలి. తిరగొడుతున్నావా దాన్ని? మండుతుంది, బట్ రెండు మూడు దెబ్బలు వేస్తే అదే మండుతుంది. ఎందుకు మన చేతుల్లో జరీలు ఉన్నాయి అన్న, అట్లాగే దానిలో. ఆ? తీసుకోవాలా ముద్దు? అట్లే చేద్దాం, ఇంకెందుకు. ఫస్ట్ అన్నీ ఒక దగ్గర వేసుకుంటే కుప్పలాగా ఇంకసారి తీసుకోవడానికి వస్తుంది. ఇదిగో ఇవ్వండి. తీసుకుందా ఇవి? ఇవి బాగానే ఉన్నాయి. ఇవి తీసుకోవాలి.
ఇటువంటి వస్తుంది.
సగం చేతనా?
చూడు, మెత్తగా చూసి. అక్క ఒర్రి.
ఎక్కడ?
నీ దిక్కు ఒర్రించుకో. ఇంకా చూడు.
పచ్చి పచ్చి తీసినాడు చూడు. మెత్తగా ఉంటే ఏమవుతుంది? గట్టిగా ఉంటే తీసుకో.
ఇది ఇట్లే వేసుకుందాం.
వేసుకో, అట్లే వేసుకో. కొట్టుకుంటూ వాటి కొట్టుకుంటూ పోతే మన పలుకుతూనే పచ్చి చేస్తాం. పచ్చి అవుతుంది ఇంత అది?
ఆ?
పచ్చి అవుతుంది.
పచ్చ పోతలేదు, ఈడ వస్తుంది.
బోల్డర్ వేసి కొట్టు. బోల్డర్ దెబ్బి ఈ కొన నుంచి పోతే పలుకుతుంది అట్లా. ఈ కొనకి మళ్ళీ ఈ కొనుక ఆ కొనుక ఏమన్నా పరివైన చూస్తాం చూసి పోతే.
ఈడ ఉంది.
ఇది.
ఉందా ఇక్కడ కొంచెం? నన్ను
ఉమ్.
తీతున్నా ఒకటి ఇట్లా.
ఇంకేముంది, అట్లే వేసుకో, అట్లే వేసుకో. ఊడలు గీడలు మొత్తం కానొస్తాయంట.
ఎద్దులు పట్టుకురానికి పోతున్నాం ఫ్రెండ్స్. ఎద్దులు బండి కట్టాలు ఇంటికి తీసుకొని పోవడానికి. ఆవులను ఎద్దులను తీసుకొని పోయి బండి కట్టుకొని డైరెక్ట్ ఇంటికి ఎట్టుకొని పోవాలి. గుంత మోటార్ కోసం తీసినాం. ఏముంది? హాయ్. ఆ కుక్క పిల్లలు అందేసింది. బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. మ్యావ్ బాబు బాబు బాబు.
అన్నీ వస్తాయి, బయటకు వస్తాయి.
Run, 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 run. Come on, come on, come on. అమ్మో, ఎన్ని ఉన్నాయి మొత్తం? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10 ఉన్నాయా? 10 అన్నీ ఒకదానివేనా?
రెండు.
ఆ?
ఇవన్నీ సాకుతున్నాం బువ్వ పెట్టి.
ఇవన్నిటికి మేము అన్నం పెట్టి సాకుతున్నాం. రోజు అన్నం తీసుకురావాలి, దీంట్లో పెట్టాలి, పోవాలి. అన్నీ వదిలే ఉండాలి ఇంకా. వదిలేసి, వదిలేసి.
ఆడు ఇది, ఇది, ఇది కూడా.
ఆ? ఇవి దీని తల్లే తండ్రి. అబ్బా, ఆవులు ఎక్కడ ఉన్నాయో, ఎండ చంపుతుంది. కింది మళ్ళీ నీళ్ళు తక్కువ ఉన్నట్టున్నాయి మన వర్షంలో. కొన్ని తక్కువ ఉన్నాయి. నేను పొద్దుగాల చూసిన ఇంత ముందుకు. పోయిందా మొత్తం? ఈ పైప్ లైన్ మొత్తం మళ్ళీపోయింది. నిన్న రీసెంట్గా వర్క్ చేసిర్రు. ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం మళ్ళీపోయింది. చేను ఆరిపోతుందని మొత్తం తీసి ఇగో నిన్న వర్క్ చేసిర్రు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా మూర్సలేదు, కొత్త పైపులు వేయాలంట. ప్రజెంట్గా అయితే అట్లనే పెట్టేసిర్రు దాన్ని. నెక్స్ట్ ఒక 2-3 డేస్లో కంప్లీట్ చేస్తారంట. అక్కడే ఇక్కడ ఇవేనా ఆవులు? అక్కడ కనిపిస్తున్నాయి కదా, అదే ఆవులు. ఎద్దులు లేవు, ఆవులతోనే బండి కట్టడం. తక్కువనే కదా నీళ్ళల్లా కింది మళ్ళా. ఆ రెండు ఆవులను తీసుకొని పోయి బండి కట్టుకొని పోయి ఇంటికాడ కట్టెలు దొబ్బేసి మళ్ళా చిలకాడికి వచ్చి మళ్ళీ బండి ఈడ వదిలేసి మళ్ళీ ఇంటికి పోవాలి. ఇదే ఆవులు. <laughs> పొడుస్తున్నాయా? ఏం పొడసవా? ఏమో, ఏం పొడసలేవు. ఓ. ఇది పొడుస్తుందేమో. ఇది కూడా ఏం పొడుస్తుందా? ఎవరు ఇవి ఆవులు? మన చిలక పక్కన వాళ్ళవి, మనవి కావు ఈ ఆవులు, మనకు ఆవులు లేవు.
ఈడ ఎక్కుతుంది కదా కట్టపోటు. బోర్ పాయింట్ పూసేసిరా? అదే అలా. ఆవులను పట్టుకొని బాగున్నాయి కదా ఆవులు ఫ్రెండ్స్, మంచిగా అనిపిస్తున్నాయి నాకైతే. మనకు లేనప్పుడు ఏదైనా మనకు మంచిగానే అనిపిస్తుంది, ఉన్నప్పుడు కూడా బాగానే ఉంటుంది.
ఆ బోర్ కూడా చూపు, అది కూడా వేస్ట్.
కాదు మరి అమ్ముతా కొనుక్కుంటే అయిపోతున్నాయి కదా. ఎంత? తాగుతలేదు వాటర్. దా. చెమట ఒడిచిపోతుంది ఎండకి. బండి కడుతున్నాం ఫ్రెండ్స్. బండి కట్టుకొని ఫస్ట్ తాళ్ళు కట్టినాక బండి కడితే బెటర్. కట్టనేస్తుంది ఇంకా సరే మళ్ళా.
సేపు పెట్టాలి.
నిమ్మలంగా మంచిగానే ఉన్నాయి కదా ఆవులు.
మంచిగా ఏం వస్తావు?
ఆహా ఆహా, ఎగురులాడకుండా మంచిగా ఉన్నాయి అంటున్నా.
ఏమి మంచిగా ఉంటాయి, ఏంటి పాలు ఇస్తాయి.
తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా మళ్ళీ.
పైసలు కావద్దు.
ఆ?
ఎన్ని ఉంది కప్పలేకుండా.
తీసుకుందాం, ఏమవుతుంది, ఏం కాదు. పాలు తాగవచ్చు మంచిగా. అవుతున్నా నేనా?
ఏమవుతుంది?
ఎండ గట్టిగా పడుతుంది కదా. ఫైనల్లీ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ, ఇంటి వరకు చేరుకున్నాయి.